నమస్తే, welcome to Rudra TV. AP deputy CM Pawan Kalyan ఇటీవల యోగాంధ్ర కార్యక్రమాన్ని ముగించుకొని తమిళనాడులో జరిగే మురుగన్ మహానాడు కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ హాజరైన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ కార్యక్రమంపై నటుడు సత్యరాజ్ కీలక వ్యాఖ్యలు చేశారు. వీసీకే పార్టీ కార్యక్రమంలో సత్యరాజ్ మాట్లాడుతూ డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ కి వార్నింగ్ ఇచ్చారు. దేవుడి పేరుతో తమిళనాడులో రాజకీయాలు చేస్తే ఊరుకోబోమని సత్యరాజ్ తెలిపారు. మురుగన్ మహానాడు పేరుతో పెరియార్ సిద్ధాంతాన్ని నమ్మిన మమ్మల్ని ఎవరు మోసం చేయలేరని, తమిళ ప్రజలు తెలివైన వారు అని, తమిళనాట మీ ఆటలు సాగవు అని, మురుగన్ మహానాడు పేరుతో మమ్మల్ని మోసం చేయాలి అనుకుంటే అది మీ తెలివి తక్కువతనమే అవుతుందని విమర్శలు గుప్పించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన అంశాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొన్ని రోజుల క్రితం తమిళనాడులోని మధురైలో మురుగన్ మహానాడు సభకు హాజరయ్యారు పవన్ కళ్యాణ్. మహాసభలో మాట్లాడుతూ నాస్తికులు, సెక్యులరిస్టులపై కొన్ని వ్యాఖ్యలు చేయటం జరిగింది. అధికార డిఎంకే పార్టీని విమర్శించడంతో పాటు హిందువులు సనాతన ధర్మం గురించి తన పాత వాదనలను ఆయన మరొకసారి తెరపైకి తీసుకువచ్చారు. ఈ మేరకు పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ నాస్తికులకు ఏ దేవుడిని నమ్మాల్సిన అవసరం లేదు, కానీ మన దేశంలో సమస్య ఏంటంటే నాస్తికులు హిందువులను ఎంచుకొని లక్ష్యంగా చేసుకుంటున్నారు అంటూ పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్లు ఇప్పుడు సంచలనంగా మారాయి. అంతేకాదు, తమిళ ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకుంటున్నాయని చెప్పవచ్చు. నిజానికి తమిళనాడు ద్రవిడ ఉద్యమాలకు, హేతువాద భావజాలానికి పుట్టినిల్లు లాంటిది. రామస్వామి వంటి నాయకులు కూడా మతాతీత భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఎంతో కీలక పాత్ర వహించారు.
ஒரு கிறிஸ்தவர் கிறிஸ்தவராக இருக்கலாம், ஒரு முஸ்லிம் முஸ்லிமாக இருக்கலாம். ஆனால் ஒரு ஹிந்து ஹிந்துவாக இருந்தாலே இவர்களுக்கு பிரச்சனை. ஒருவன் ஹிந்துவாக இருந்துவிட்டால் அவன் மதவாதி. இதுதான் இவர்களது போலீஸ் செக்குலரிசம்.
అలాంటి రాష్ట్రంలో దైవం, మతం పేరుతో రాజకీయ లబ్ధి పొందడం ఏంటని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ తమిళనాడులో మత ఘర్షణలకు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాయని పలువురు మంత్రులు కూడా ఆరోపణలు చేయగా, ఈ నేపథ్యంలోనే సత్యరాజ్ కూడా పవన్ కళ్యాణ్ పై తీవ్రంగా స్పందించాల్సి వచ్చింది. దీనిపై కొంతమంది సత్యరాజ్ కి సపోర్ట్ గా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మత కల్లాలు సృష్టించే మాటలు అక్కడ మాట్లాడవలసిన అవసరం పవన్ కళ్యాణ్ కి ఏముందని విమర్శిస్తుంటే, కొంతమంది సత్యరాజ్ ఇలా తన అభిప్రాయాలను బహిరంగంగా మాట్లాడడం సరికాదని చెబుతున్నారు. మొత్తానికైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్, సత్యరాజ్ మధ్య వివాదం ముదిరేలా ఉందని నెటిజన్స్ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కాగా సత్యరాజ్ వ్యాఖ్యలపై పవన్ అభిమానులు మండిపడి ఒకరు సత్యరాజ్ పై గట్టిగా స్పందిస్తూ చేసిన ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది.
అమ్మాయిని దత్తత తీసుకొని పెళ్లి చేసుకోవడం మీ సిద్ధాంతమా అంటూ sathyaraj కి కౌంటర్ ఇచ్చారు. ఇదిలా ఉండగా ఇండస్ట్రీ నుంచి ఎవరూ పవన్ కి మద్దతుగా స్పందించలేకపోవడం అభిమానుల్లో ఆగ్రహం రేకెత్తిస్తోంది. ఇది ఇండస్ట్రీకి సిగ్గుచేటు అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.